నమస్కారం, welcome to one zero eight news Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఏడుపాయల అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం Revath Reddy. తల్లితో కలిసి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మాజీ సీఎం జగన్. కజకిస్తాన్లో కుప్పకూలిన విమానం, ఫ్లైట్లో నూట ఐదు మంది ప్రయాణికులు, ఐదుగురు సిబ్బంది. పిచ్చి పిచ్చి వేషాలొద్దు, పుష్ప ఫ్యాన్స్ కు పోలీసుల సీరియస్ వార్నింగ్. అల్పపీడనం ఎఫెక్ట్, వర్షాలతో భారీగా నష్టపోయిన రైతులు. మెదక్ పర్యటనలో భాగంగా సీఎం Revath Reddy ఏడుపాయల వనదుర్గ భవానీ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. తరువాత మెదక్ చర్చిలో జరిగే కార్యక్రమానికి సీఎం వెళ్లనున్నారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సీఎం వెంట పలువురు మంత్రులు, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్ నాలుగు రోజుల కడప జిల్లా పర్యటనలో భాగంగా ఇవాళ పులివెందుల సిఎస్ఐ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన తల్లి విజయమ్మ చేయి పట్టుకుని కేక్ కట్ చేయించారు. కుమారుడిని దగ్గరకు తీసుకుని తల్లి విజయమ్మ ఆప్యాయంగా ముద్దు పెట్టారు. జగన్తో పాటు కుటుంబ సభ్యులు సైతం ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. రేపు ఎల్లుండి కూడా ఆయన కడప జిల్లాలో పర్యటించనున్నారు. కజకిస్తాన్లో జరిగిన ఘోర విమాన ప్రమాదానికి పక్షులే కారణమని ప్రాథమిక సమాచారం. నూట ఐదు మంది ప్రయాణికులు, ఐదుగురు సిబ్బందితో వెళుతున్న అజర్బైజాన్ ఎయిర్లైన్స్కు చెందిన J two eight two four three విమానం అక్టౌ విమానాశ్రయానికి సమీపంలో కుప్పకూలింది. ఈ ఘటనలో పెద్ద సంఖ్యలో మరణాలు సంభవించినట్టు తెలుస్తోంది. పొగమంచు కారణంగా ఫ్లైట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ అవుతుండగా పక్షుల గుంపు ఒక్కసారిగా ఫ్లైట్ను ఢీకొట్టినట్లు తెలుస్తోంది. దీంతో ఇంజిన్లో సాంకేతిక సమస్య తలెత్తి విమానం కుప్పకూలిందని చెబుతున్నారు. సంధ్యా థియేటర్ ఘటనపై తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హైదరాబాద్ పోలీసులు ఎక్స్ వేదికగా వార్నింగ్ ఇచ్చారు. అల్లు అర్జున్ రాకముందే తొక్కిసలాట జరిగినట్టు కొందరు తప్పుడు వీడియోలు పోస్ట్ చేసిన అంశం మా దృష్టికి వచ్చింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు సమాచారం, ప్రజలను అపోహలకు గురిచేసేలా వీడియోలు పోస్ట్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం అని ట్వీట్ చేశారు. అల్పపీడనం ప్రభావంతో ఏపీ, తెలంగాణలో కురుస్తున్న వర్షాలతో వరి, పత్తి, మిర్చి పంటలకు భారీ నష్టం వాటిల్లుతోంది. గుంటూరు, పల్నాడు జిల్లాల్లో రెండు రోజులుగా కురుస్తున్న జల్లులతో కోతకొచ్చిన పంటతో పాటు ధాన్యం నీటి పాలైనట్లు రైతులు వాపోయారు. అటు తెలంగాణలోని భూపాలపల్లి జిల్లాలోని మహాముత్తారం మండలం, ఖమ్మం జిల్లా వైరా, కొణిజర్ల, ఏన్కూరు మండలాల్లో ధాన్యం నీటిపాలైందని కొనుగోళ్లు వేగవంతం చేయాలని కోరుతున్నారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.